జాగ్రత్త. బెల్లం కొట్టిన రాయలు అలా నిలబడతామంటే చెప్పింది వినపడుతుందా లేదా? ఇగో ట్రైన్ ఆగినప్పుడల్లా ప్రతి స్టేషన్లోనే ఎక్కండి. అడ్డమైనవి కొనుక్కు తినద్దు. నేను అక్కడ మన ఊళ్ళో స్టేషన్లో సిద్ధంగా ఉంటాను. ఒంటరిగా వదిలేసి వస్తాను. నా కొంప ముంచకే మీ పుణ్యం ఉంటుంది.
Take me higher, take me higher, feel the fire, feel my desire.
Girls, ఈ మూడు గంటలు మనల్ని ఆపే వాళ్ళు ఎవ్వరు లేరు. ఇంకా ఈ హైదరాబాద్ మనదే. So let's enjoy. Hey!
This girl's gonna rock this town.
Hello.
ఈ యాపిల్ ఎంత?
పది రూపాయలమ్మా.
ఇదెంత? ఇదిగో ఈ చిన్నదెంత? ఆ యాపిల్ కూడా అంతేనా?
ఏదైనా ఒకటే రేటమ్మా.
Hey girls, it's okay, come.
Hey, come on.
Hey, did you see?
Hey, these flowers are so nice.
Yeah, that's so beautiful, no?
Look at these roses.
Yeah, they're really cute. Yeah, that's so nice. You buy something from here?
Yeah. This is so nice.
Uh, ఇది ఏ ఇదెలా ఉంది?
Wow.
Nice నా?
Mm. This is so nice.
అక్కడ గ్రీన్ చెక్ షర్ట్ వేసుకుని బైక్ మీద కూర్చున్నాడే. వెంటనే తిరిగి చూడకండి, నెమ్మదిగా క్యాషువల్ గా చూడండి.
ఓకే ఓకే.
ఎలా ఉన్నాడు? ఎలా ఉన్నాడు?
వావ్, అచ్చం రాజకుమారులా ఉన్నాడే.
ప్రస్తుతానికి అలాగే ఉంటాడు, ఇంకా సేపట్లో మెంటలెక్కిపోతాడు.
త్వరగా పద.
నీ పాకెట్ మనీ సరిపోదు కానీ భలే ఉందిరా ముక్కు పుడక. అన్నయ్య అయితే కొనిపెట్టేవాడివి, తమ్ముడు కదా నేనే నీకేదైనా కొనిపెట్టాలి.
మనం వేరే ఊరు నుంచి వచ్చామని తెలియదు పాపం. ఈసారి మనం హైదరాబాద్ వచ్చేసరికి గడ్డాలు పెంచుకుని దేవదాసులా కనిపిస్తారు.
ఏ రూపా, అటు చూడు.
ఎలకాజో దాగుడు మూత దాగుడు మూత దండాకో దొంగెవరంట.
పిల్లి పిల్లి వచ్చే ఎలకాజో దాగుడు మూత దాగుడు మూత దండాకో దొంగెవరంట.
ఓ చెలి నీ వయ్యారాలే ఊహలోనే ఉయ్యాలుగే జంటకై నా కన్నుల్లో నా తుంటరి ఓ తునిగాడే.
ఓ ప్రియ నా పేరందాలే తేరగా నువ్వు దోచేయాల మొగ్గనై నీ రాగి వేళ సిగ్గుని నువ్వు కాజేయాల.
పిల్లి పిల్లి వచ్చే ఎలకాజో దాగుడు మూత దాగుడు మూత దండాకో దొంగెవరంట.
సుబ్బాయాలా
పూల మబ్బుల్లా తేనె జల్లుల్లా తానమాడాలా చాలు నీ గోళ్ళ.
చంటిబాయి పొట్టి పిల్ల గడ్డి దంట చూడరో, అల్లారు బుగ్గ మీద వెన్న ముద్ద పెట్టరు, చప్పకాయ చెట్టు మీద పుట్టు మచ్చ పెట్టరో, సొగసుల సిగ్గదరగో.
నిప్పులాంటి పిల్లగాడు నీరు కారిపోయరో, ఎత్తుకున్న చక్కనోడు ఎత్తుకెళ్ళ వచ్చెరో. వాడి అచ్చా వాటం బహుతచ్చా.
పిల్లి పిల్లి వచ్చే ఎలకాజో దాగుడు మూత దాగుడు మూత దండాకో దొంగెవరంట. ఉడత దూకుళ్ళ ఉట్టిలో చల్లా ఉడకదే పిల్ల ఉతుకుతా మల్లా.
మార్చి నీటుగాడు చాటు బేరమాడెరు, నా వంపు సొంపులన్నీ దొంగిలించవచ్చెరు. కుర్రవాట ఎక్కువైతే గుట్టు వెక్కిరించురు, రామునితో కపివా.
తక్కులాడి తిక్కలమ్మ టెక్కులంత ఘాటురావు, చక్కనమ్మ వీధికొస్తే చుక్కలంత మోటురావు, జల్సా చేస్తా చక్క ఎక్కిస్తా. పిల్లి పిల్లి వచ్చే ఎలకాజో దాగుడు మూత దాగుడు మూత దండాకో దొంగెవరంట.
పిల్లి పిల్లి వచ్చే ఎలకాజో దాగుడు మూత దాగుడు మూత దండాకో దొంగెవరంట.
ఓ చెలి నీ వయ్యారాలే ఊహలోనే ఉయ్యాలుగే, జంటకై నా కన్నుల్లో నా తుంటరి ఓ తునిగాడే.
కోచ్ కోచ్ ఇక్కడ. అదిగోండి. Bye. Fast fast. Hey, come come come. Loser. Bye. బాగా పరిగెడుతున్నావు. ఒలింపిక్స్ లో ట్రై చేయి.
ఈ అమ్మాయి ఎవరో గట్టిదే మరి, నిన్నే చేసి చేయించింది. ఫైనల్గా తురుమంది.
ఎక్కడికి పోద్దే, ఏదో రోజు దొరకబోదు, అప్పుడు చెప్తాను దాని సంగతి.
మీనా, మీనా, ఆ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు పంపించిన ఫోటోలమ్మా ఇవి. ఇందులో మంచి మంచి బ్యాంక్ సంబంధాలు ఉన్నాయి. ఈ ఫోటోలు వెనక బ్రీఫ్గా వాళ్ళ బయోడేటా కూడా రాస్తుంది, చూడండి.
అవునవును, చాలా మంది అర్బన్ బ్యాంక్ డైరెక్టర్స్ కూడా ఉన్నారు. కాకపోతే వాంటెడ్ పర్సన్స్లా ఉన్నారు, జాగ్రత్త. ఎరా తమ్ముడన్నయ్య, నువ్వేనా హెల్ప్ చేసి పెట్టరా.
అమ్మో, వీడు వాంటెడ్ పర్సనే. Charminar bank, Prudential bank. ఆహా, ఎంత డీసెంట్గా ఉన్నావు బాబు. కృషి బ్యాంక్. మీనా, ఈడు అదిరిపోయాడే. కాకపోతే సిటిఐ బ్యాంక్ కొట్టాడా కుంభస్థలమే. ఏంటే అలా ఉన్నావు ఏంటి? ఇష్టం లేదా? కొంప తీసి నాకు తెలియకుండా ఏమైనా ట్రాక్ రన్ చేసావా? వెడ్డింగ్ కార్డులు కూడా పంచిపెట్టేస్తున్నావా? మన ఉదయ్ గాడు నీకొకదానికి పంపాడేంటి? Personal letter.
దాన్ని కూడా చదవచ్చు, పర్వాలేదు.
I love you, I love you Meenakshi. ఆ రోజు ఫైనల్ ఎగ్జామ్ అయిపోయాక నీతో చెప్పాలనుకున్న మాట ఇదే. శుభలేఖతో పాటు ఏంటి ప్రేమలేఖ అనుకుంటున్నావా? కన్నవాళ్ల దగ్గర ధైర్యం చేయలేకపోయినా మనసు పడ్డ నీ దగ్గర కూడా ధైర్యం చేయలేకపోతే నేను కోల్పోయేది జీవితంలో మళ్ళీ ఎప్పుడూ సంపాదించుకోలేను. అందుకే చెప్తున్నాను, నాకు నిన్ను పెళ్లి చేసుకోవాలనుంది. నువ్వంటే నాకు ఎంత ఇష్టమో ఇంతకంటే నేను చెప్పలేను. నేనంటే నీకు కూడా ఇంతే ఇష్టం ఉంటే వెంటనే బయలుదేరొచ్చేయి, లేదా నన్ను రమ్మన్నా వచ్చేస్తాను. ముందెక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకుందాం. ఈ పెద్దలు మనల్ని అర్థం చేసుకోలేరు. అంతెందుకు, నీతో ఒక ఫ్రెండ్లా మూవ్ అయ్యే నీ తమ్ముడు మాత్రం ఒప్పుకుంటాడా? తన దూకుడు అందరికీ తెలిసిందేగా. అందుకే ఇలా చేయాలనుకోవడం తప్పనిపించినా వేరే దారి లేదు. నువ్వు బయలుదేరాలనుకుంటే ఈ ఉత్తరంతో పాటు రిజర్వ్ ట్రైన్ టికెట్స్ కూడా ఉన్నాయి. ఏ విషయమూ ఈ కింది నెంబర్లో వెంటనే తెలియచేయి. నీకోసం ఎదురు చూస్తూ ఉదయ్.
టికెట్.
ఎంత జర్కిచ్చారు ఉదయ్,
మరేం చేయమంటావు? లేచిపోనా?
నరికేస్తా.
మరేం చేయమంటావు? నువ్వే చెప్పు.
నేనేం చెప్పను, నువ్వే చెప్పు.
సరే చెప్తున్నాను.
ఉదయ్ అంటే నాకు కూడా ఇష్టమే. ఎవరూ ముక్కు మొహం తెలియని ఈ so called white collar officers కంటే నాలుగేళ్లుగా తెలిసిన క్లాస్మేట్ బెటర్ కదా. పైగా నాకు తెలిసి అతని నాలుగేళ్లుగా నాతోనే కాదు ఏ అమ్మాయితోనూ మిస్బిహేవ్ చేయలేదు. అంతకు మించిన క్వాలిటీ అంటే ఈ ప్రేమ దోమ అంటూ కబుర్లు చెప్పడం కాకుండా ఏకంగా పెళ్ళే చేసుకుంటానండం. అన్నిటికంటే నాకు కూడా అతనంటే చాలా ఇష్టం.
ఓహో, అంతవరకు వెళ్ళిపోయావా?
ఇంకా వెళ్ళలేదు, కానీ ఎంత దాకైనా వెళ్ళాలనిపిస్తుంది.
సరే, నాకు వదిలే, నేను చూసుకుంటాను.
ఏంటి చూసుకునేది? అసలే నీకు దూకుడెక్కువ.
అన్నీ ఎక్కువే. ఇంతకీ వాళ్ళ దేవురు?
మధురై.
చామే, ఆ పూర్ణకమం ఏర్పాట్లన్నీ చేసావా?
అయ్యా, చేశానయ్యా.
రాహుకాలం వచ్చేలాగా అమ్మవారి దర్శనానికి పోవాలా?
సరేమ్మా.
ఆ త్వరగా.
ఆ శీఘ్రం శీఘ్రం.
నారాయణ అయ్యగారు దిగుతున్నారు.
మా అబ్బాయి ఉదయ్ పెళ్లి బట్టలు అమ్మవారి పాదాల దగ్గర పెట్టివండి అయ్యా.
అయ్యా, ఇది నమ్మ అబ్బాయి పెళ్లి సందర్భంగా అమ్మవారికి సమర్పిద్దామనుకున్న బట్టలు నగలు. ఇది అమ్మ ఒక పూట కొంచెం అలంకారం పండుగ.
అయ్యా, ఇలా అమ్మవారికి నగలు, పొలము, వస్త్రాలు మీరు ప్రతి విశేషానికి ఏదో ఒకటి సమర్పించుకుంటూనే ఉన్నారు.
అయ్యయ్యో, ఇందులో మాదేముందయ్య వాళ్ళు, అమ్మ మాకిచ్చింది దాన్ని అమ్మకే తిరిగిస్తున్నామంతే.
ఒకప్పుడు ఈ ఆలయాన్ని కట్టించిన దాతల్లో తెలుగువారైన తిరుమల నాయకుల మీదున్న అనుగ్రహమే అమ్మ మీ బోటి వారి మీద చూపుబట్టే గోవిందరాజుల నాయుడు లాంటి గొప్పింటి సంబంధం తమకు దొరికిందయ్యా.
అది అమ్మవారికి అర్చన చేసిన కుంకుమ కదా?
అవునమ్మా.
ఇందులో వెయ్యండి అయ్యా.
ఆది దంపతులు ఎలా ఉంటారో తెలియని వారికి ఇలా ఉంటారు అని చెప్పటానికే మీ ఇద్దరూ పుట్టారమ్మా.
అయ్యా, గోవిందరాజు గారు వస్తున్నారు. అదేనయ్యా, తమ వెంకుల వారు వస్తున్నారు.
ఆడాడాడా, వాంగ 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 వాంగ, దండాలండి.
నమస్కారం.
ఏంటి పెళ్లి పనులు ఎట్టా జరుగుతున్నాయో చూడ్డానికి వచ్చారా?
కళ్యాణం వాయిదా వేయమని అడుగుదామని వచ్చినాను.
అదేంటన్నయ్య గారు, అమ్మాయికి ఏదైనా అడ్డంకా?
అభే అది కాదమ్మా, ఆ కొత్తగా వచ్చిన కమిషనరు
ఆడు ఆమా
అదా రత్నవేలు.
ఆ నా మీద ఎంక్రోచ్మెంట్ కేసు పెట్టినాడు. పెళ్లి రోజునే అరెస్ట్ చేసి పరువు తీయాలని చూస్తున్నాడు.
ఆడాంగోపురాణ నేను వెళ్ళి మాట్లాడేదా?
వాడెవరి మాట వినే టైపు కాదంటనే, అందుకే ఢిల్లీ లెవెల్లో ట్రై చేస్తుండా. ఇది కుల్లా పెళ్లిలో ఏదో జరిగితే నమ్మ పరువేం గాను.
అప్పుడు ఎల్లావు.
ఈ గొడవ అయ్యాక పెట్టుకుంటే మంచిదేమోనని.
అన్నయ్య గారు, మీరు కొంచెం నెమ్మదిగా ఉండండి. బాలా, నువ్వు ఆ కమిషనర్కి ఫోన్ చేసివ్వు.
కుప్పుచామే అంత ఫోన్ పట్రా.
అయ్యా సరేనయ్యా.
పెళ్లికి ఆంధ్ర సీఎం, తమిళనాడు సీఎం అంతా వస్తా ఉండారు. అందుకని సెక్యూరిటీ విషయం మాట్లాడదానికిదా పిలిచిన. అగో ఆ జాగాలోనదా భోజనాలు, అక్కడదా రిసెప్షను. బంతి కెట్టలేదన్నా వెయ్యి మంది దాకా తింటారనుకోండి మే. అవును, మంది కోయంబత్తూరు అంట కదా? ఆహా, నాయుళ్ళంట కదా? మగబిడ్డకేమి ఇట్ట అయితా ఉండము, మీకు రెండు ఆడకూతులంటనే, నిజాయితీగా ఉంటారంట, కట్నం ఎట్టేస్తా ఉండరు.
కట్నం తీసుకోనని కుర్రాళ్ళు ఉన్నారు కదా, అలాంటి వాళ్ళకి ఇచ్చి చేస్తాను.
కలియుగంలో మీ లెక్క మనుషులు చాలా తక్కువనే. అవును, మీ అయ్యా తాత సంపాదించిన ఆస్తులేమైనా ఉండాయా?
నేను కష్టపడి సంపాదించిన ఐపీఎస్ సర్టిఫికేట్, అదివే పెరియ ఆస్తి.
అయ్యా వణకం.
వాంగ
వాంగ వాంగ వాంగ వాంగ వాంగ. మన్నికను లేట్ అయిందేమో.
అదెல்லாம் ஒன்றும் இல்லை, జస్ట్ టెన్ మినిట్స్.
సాப்பிடுங்க సాப்பிடுங்க సాப்பிடுங்க. కన్ను కైరుసి సూపర్గా ఉంటుంది. ఏం లేదు, ఫోన్లో మా వియంకుడు తగిలినాడు, అదా నమ్మ గోవిందరాజే.
Excuse me sir, ఆయన గురించి మాట్లాడడానికి మీరు నన్ను పిలిస్తే భోజనం కూడా చేయకుండా వెళ్ళిపోతాను.
అయ్యో,
అడడాడు అంత కోపం ఎంత కమిషనర్ గారు, అరెస్ట్ చేద్దరు కానీ ముందు ఫోన్ చేయండి, సాపిడు ముందు ఏంద్రికి కూడా అదే. ఏం లేదు, ఇదే అరెస్టు పెళ్ళయ్యేదాకా ఆపితే బాగుంటుందేమో, పెరియ మనిషే.
సార్, அவர் தமிழ்நாட்டில் பெரிய மனுஷனாக இருக்கலாம், కానీ పెద్ద మనిషిగా చేతి వచ్చే సొత్తు, వాటి వెనకున్న అక్రమాలు సాక్ష్యాధారాలతో నా దగ్గర ఉన్నాయి. త్వరలో ఇంకా చాలామంది పెద్ద మనుషులు బయటపడబోతున్నారు. ఐరమిన్ రుకా?
ఓ నిమిషం, ఇదో ఇంగిరికి. ఏందండి మీరు అన్నానికి పిలిచి అరెస్టు గురించి మాట్లాడుతా ఉండారు?
చాలు చాలు.
ఇప్పుడుదా అన్నయ్యతో మాట్లాడినా, రెండు కూతుళ్లకు పైసా కట్నం లేకుండా పెళ్లి చేస్తాడంట. ఒక్కొక్క మనిషి గుణం ఒక్కొక్క తీరునుంటది.
చెయ్యి.
రండి, అక్కడ చేతులు కడుకుదురు గాని ఇది ఇక్కడే ఉంచండి. ఏయ్, కమిషనరే, కమిషనర్ గారు కళ్ళు తిరిగి కింద పడిపోయినారు. అంబులెన్స్ ఫోన్ చేయండి. ఏందట్టా చూస్తా ఉండావు?
ఉన్ కండ్లంటే నాకు ఇష్టం. నాకేది నచ్చదో నీ కండ్లకు నచ్చదు. నీ చేతులు నాకు నచ్చుతాయి. నాకెవడిష్టం ఉండదో వాడిని నీ చేతులు చంపుతాయి. అర్థం చేసుకునే పెండ్లాం దొరకడం అదృష్టం. మర్డర్ చేసే పెండ్లాం దొరకడం నల్ల అదృష్టం. ఎంత ముద్దస్తున్నావే నల్ల పిల్ల.
జిల్లు నిరుకులే.
ఏం మొక్కున్నావే? ఏం లేదే.
ఏ లేదేంటి, నువ్వు నీ లవర్ గురించి మొక్కునుంటావు.
అదేం కాదులేవే.
రే మీనాక్షి ఫోన్ ఏమైనా చేసిందా?
లేదురా. నువ్వు ఉత్తరంలో నా నెంబర్ కరెక్ట్గానే రాసావా?
కరెక్ట్గానే రాశాను రా. ఒకవేళ ట్రైన్లో బయలుదేరిందంటావా?
స్టేషన్ కిట్ కూడా మన వాళ్ళు రెడీగా ఉన్నారు. అసలు అమ్మాయి వస్తుందంటావా?
మగాడివి నువ్వే పేరెంట్స్కి భయపడి వస్తుంటే అమ్మాయి అందులోనూ లేచిపోయి రావటం ఇది జరిగేదేనంటావా?
లేదురా, నాకు నమ్మకం ఉందిరా.
మనలో మనకి టెన్షన్ ఎందుకురా? ఓసారి అమ్మాయింటికి ఫోన్ చేస్తే ఏదో మెసేజ్ తెలుస్తుందిగా.
అమ్మో, ఇంకేమైనా ఉందా? వాళ్ళ తమ్ముడు కానీ ఫోన్ ఎత్తాడనుకో మన పని.
ఏరా పెళ్లి కొడక, మనిద్దరం కలిసి ఎన్నేళ్ళు చదువుకున్నావురా?
నాలుగేళ్ళు.
నాలుగేళ్ళు. ఈ నాలుగేళ్ళు నువ్వు మీనాక్షికే కాదు, నాకు కూడా క్లాస్మేట్వేగా. ఈ నాలుగేళ్ళు మనందరం కలిసేగా తిరిగాం. నేను నీ ఫ్రెండేగా. ఒకరిని ప్రేమించడం కోసం ఇంకొకరికి ద్రోహం చేయాలరా?
మనం కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకుందామా?
మీనాక్షిని లేచొచ్చేయమంటావురా?
నాయనా, మినిస్టర్ వస్తున్నారు, కొంచెం వచ్చిపోరాదు.
మీ మామ బెంచికారు పంపిండు, నీకు పెళ్లి బహుమానమంట. పిల్లని చూడాలే, నేనంతా బంగారమే, నువ్వు తాకరికి కూడా జాగలేదు. నీ స్నేహితుడల్లో ఉన్నాడే, గెస్ట్ హౌస్ కు పొమ్మని రాదా?
ఒక పక్కన పెళ్లికి సిద్ధపడుతూ